మేడం పేరు?
Ahmed Nisa sir.
So ఏ జాబ్ వచ్చింది?
యూనియన్ బ్యాంక్లో L B O.
Congratulation. so ఎలా కష్టపడ్డారు?
Thank you so much. మేము కోచింగ్ తీసుకున్నాం సార్, హార్డ్ వర్క్ చేసాము. Nearly three years hard work తర్వాత యూనియన్ బ్యాంక్లో ఇప్పుడు ఆఫీసర్ లెవెల్లో వచ్చింది. Very much happy sir.
ఎక్కడ మీది? ఎక్కడ?
మాది గుంటూరు దగ్గర తెనాలి సార్.
పేరెంట్స్ పేరెంట్స్ ఏం చేస్తారు?
మా daddy ex army sir, mummy house wife. So చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు సార్.
ఎలా ఫీల్ అయ్యారు మమ్మీ డాడీ?
యాక్చువల్గా చాలా రోజుల నుంచి సఫర్ అవుతున్నాం కదా, త్రీ ఇయర్స్ పెయిన్ చూసిన తర్వాత వచ్చింది కదా. సో చాలా.
ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారు త్రీ ఇయర్స్లో?
త్రీ ఇయర్స్లో nearly five six times sir. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇంటర్వ్యూ దాకా వచ్చి పోయింది. So finally we did it. నా First job sir.
ఫస్ట్ జాబా ఇది? Madam మీ పేరు?
కోమలి సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
విజయవాడ దగ్గర నుండి.
విజయవాడ. సో ఏ జాబ్ వచ్చింది మీకు?
Union Bank Of India లో assistant manager.
So ఎన్ని రోజులు కష్టపడితే జాబ్ వచ్చింది?
Almost three years.
Three years three years కష్టపడ్డారు. ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారు?
More than ten times.
Oh, so ఫైనల్గా సాధించారు.
ఎస్.
పేరెంట్స్ ఏం చేస్తారు, తల్లిదండ్రులు?
ఫార్మింగ్.
ఫార్మింగ్. సో ఫార్మింగ్ చేస్తారు, మీరు జాబ్ చేస్తున్నారు. ఎలా ఫీల్ అయ్యారు తల్లిదండ్రులు?
They are very happy, very very happy.
వాళ్ళు కష్టపడతారు.
Very hard. చాలా.
సో మిమ్మల్ని ఎలా చదివించారు?
మా డాడీ ఫార్మింగ్ చేస్తారు. ఆ మనీతోనే మమ్మల్ని చదివించారు. We are three.
So ఎలా ఎలా చూసుకుంటారు మీ పేరెంట్స్ జాబ్ వచ్చింది?
ఇప్పటి వరకు నన్ను చదివి నన్ను చూసుకున్నారు కదా, ఇప్పటి నుంచి లైఫ్ లాంగ్ వాళ్ళని చూసుకుంటాను నేను.
మేడం మీ పేరు?
హాస్ని సార్.
జాబ్
యూనియన్ బ్యాంక్లో L B O same.
so ఎప్పటి నుంచి ప్రయత్నిస్తున్నారు?
Four years
four years. ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారు?
five to six times attempt చేశాను.
ఎట్లా అంటే మీ పేరెంట్స్ ఏమంటున్నారు, ఏం చేస్తారు మీ పేరెంట్స్?
మా పేరెంట్స్ ప్రైవేట్ జాబే.
Private job. So కష్టపడి చదివించారు.
చాలా కష్టపడి చదివించారు.
సో ఎట్లా ఫీల్ అవుతున్నారు జాబ్ వస్తే?
చాలా హ్యాపీగా ఉన్నారు.
సో ఇదే ఫస్ట్ జాబా?
సెకండ్ జాబ్ ఇది.
సెకండ్ జాబ్. ఫస్ట్ ఏం జాబ్ చేశారు?
డెలాయిట్లో చేశాను, Private job.
ఓకే. Job చేస్తూ మరి కష్టపడి జాబ్ చేస్తున్నారు.
ఎంబీఏ చేసుకుంటూ ఇది రాశాను, అంతే.
మేడం మీ పేరు?
Rohitha, assistant manager L B O, Union బ్యాంక్లో.
Job? Okay, congratulations.
Thanks అండి.
సో మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
మా డాడీ సబ్ రిజిస్టర్ అండి, మా మదర్ హోమ్ మేకర్ అండి.
ఓకే. సో ఎన్ని రోజులు మీరు కష్టపడ్డారు job కోసం?
Two years.
Two years. కొంచెం తొందరనే వచ్చినట్టుంది మీకు జాబ్. ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారు ఈ టూ ఇయర్స్లో?
ప్రతి ఎగ్జామ్ రాశానండి, like more than ten.
Okay, ten time. So first job ఇది గవర్నమెంట్ ఎంప్లాయ్.
First job అండి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ అంటే హార్డ్ వర్క్ పే ఆఫ్ అయింది కాబట్టి చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. అండ్ మోర్ ఓవర్ బ్యాంకింగ్ సెక్టర్లో ఫ్రీక్వెంట్గా Jobs ఉంటున్నాయి. ఇంకా ఏంటంటే ట్రాన్స్పరెన్సీ కూడా ఉంటుంది కాబట్టి టైం పట్టిన మిగతా ఆస్పిరెంట్స్ కూడా గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేయ.
మీదే ఊరు? ఏ ఊరు?
కడపండి,
కడప. సో మీ పేరెంట్స్ ఎంప్లాయీసా?
గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి.